హలో అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్. ఇక్కడ వచ్చేసి ఒక మంచి హెయిర్ కేర్ ప్యాక్, హెయిర్ గ్రోత్కి ఒక మంచి హెయిర్ ప్యాక్ అనేది చెప్తాను. అసలు మిస్ అవ్వద్దు, తప్పకుండా ఇచ్చేయండి. ఒక గుప్పడు వచ్చేసి తులసాకులు తీసుకోండి అండ్ ఒక గుప్పడు వచ్చేసి కరివేపాకులు తీసుకోండి. తులసాకులు తీసుకోవడం వల్ల జుట్టులో ఉన్న డండ్రఫ్ అంతా కూడా పోతుందండి. అలాగే వైట్ హెయిర్ ఏమైనా ఉంటే కనుక రాకుండా కంట్రోల్ చేస్తుంది. అలాగే కరివేపాకు వల్ల కూడా హెయిర్ అనేది ఎక్కడ కూడా వైట్గా అవ్వకుండా చాలా బ్లాక్గా ఉంటుంది. అలాగే ఒక 2 స్పూన్లు మెంతులు కూడా నైటే మీరు నానబెట్టేసి తీసుకోండి. ఈ మెంతులు తీసుకోవడం వల్ల జుట్టు అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే ఒక్క వెంట్రుక దగ్గర 4 వెంట్రుకలు వస్తాయి, చాలా బలంగా కూడా ఉంటుంది, డండ్రఫ్ పోతుంది, జుట్టు ఫాస్ట్గా ఎదుగుతుంది అనమాట. సో ఇవన్నీ కలిపి బాగా మెత్తగా పేస్ట్ చేసి మిక్సీలో వేసిన తర్వాత పేస్ట్ అయితే ఇలా ఉంటుందండి. చాలా ఫాస్ట్గా హెయిర్కి పెట్టుకోవచ్చు, టైం అనేది కూడా ఎక్కువ పట్టదనమాట. సో ఈ పేస్ట్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. కావాలంటే ఇందులో వచ్చేసి ఆలోవెరా కలబంద గుజ్జు కూడా వేసుకోవచ్చు అనమాట. కలబంద గుజ్జు అనేది వేసుకున్నా కూడా డండ్రఫ్ అనేది పోతుంది, హెయిర్ అనేది కూడా చాలా నీట్గా సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది అనమాట. మిక్సీ పట్టేసిన తర్వాత ముందుగా హెయిర్ పెట్టుకునేటప్పుడు జుట్టు అంతా కూడా చిక్కులు తీసేసుకోవాలి. ఇలా చిక్కులు తీసుకోవడం వల్ల మనం పెట్టుకున్న ప్యాక్ వల్ల ఎక్కడ కూడా చికాకు ఉండకుండా చిక్కులు పడకుండా ఉంటుంది అనమాట. ఇలా ముందు చిక్కులు తీసేసుకున్న తర్వాత హెయిర్ పెట్టుకోవాలి. నా దగ్గర హెయిర్ ఫాల్ అనేది అసలు మామూలు హెయిర్ ఫాల్ అనమాట కాదు, చాలా హెయిర్ ఫాల్ అయ్యేది. తర్వాత ఈ ప్యాక్ వారానికి 2 సార్లు పెట్టుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. అండ్ మీలో ఎవరికైనా హెయిర్ ఫాల్ ఉంటుంది, హెయిర్ గ్రోత్ అవ్వట్లేదు, అలాగే హెయిర్ అనేది ఇలా వైట్గా వచ్చేస్తుంది అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ ప్యాక్ అయితే వారానికి 2 సార్లు ట్రై చేయండి. సో ఇలా ఈ ప్యాక్ జుట్టుకంతా పెట్టేసుకోండి. జుట్టు కంటే జుట్టు పై పైన పెట్టుకోకూడదు, జుట్టు కుదుళ్ళకైతే బాగా పట్టించాలి. జుట్టు కుదులకి బాగా పట్టించాలి. జుట్టు కుదులకి బాగా పట్టిస్తేనే మనకు వర్క్ అనేది బాగా రిజల్ట్ అనేది ఫాస్ట్గా తెలుస్తుంది. జుట్టు కుదులకు మానేసి జుట్టు పడితే మాత్రం రిజల్ట్ అస్సలు ఉండదు. మీరు ఎంత పెట్టినా సరే, ఎన్నిసార్లు ప్యాక్ పెట్టిన దీనివల్ల యూజ్ అయితే ఉండదు అనమాట. సో ఇలాగ జుట్టుకంతా పెట్టేసుకున్న తర్వాత జుట్టు కుదుల నుంచి చివర్ల వరకు కూడా పెట్టేసేయండి. ఇలా పెట్టుకోవడం వల్ల స్ప్లిట్ హ్యాండ్స్ కూడా ఉండవు, డండ్రఫ్ ఉండదు, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది, హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. అలాగే జుట్టు అనేది చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఇలా పెట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసేయండి. సో ముందు నా హెయిర్, అలాగే పెట్టుకున్న తర్వాత నా హెయిర్ గ్రోత్ అనమాట. సో తప్పకుండా లైక్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని చూస్తుంటే. Thank you, thanks for watching అండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి అండ్ సపోర్ట్ కూడా చేయండి. Thank you.